హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. AP లోని ఈ ప్రాంతాల్లో రీపోలింగ్ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు అయిన చంద్రగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. చంద్రగిరి నియోజకవర్గంలో ఫామ్ సెవెంటీన్ ఏ ఇతర డాక్యుమెంట్ల విషయంలో మరోసారి స్క్రూటినీ చేయాలని, నాలుగు కేంద్రాల్లో రీపోలింగ్ జరపాలని ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. పోలింగ్ రోజున చంద్రగిరి నియోజకవర్గంలో నాలుగు పోలింగ్ బూత్లలో అక్రమాలు జరిగాయని మోహిత్ రెడ్డి ఆరోపించారు. ఈ విషయాన్ని హైకోర్టు దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదన్నారు. దీంతో హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ మోహిత్ రెడ్డి సుప్రీంకోర్టు ధర్మాసనంలో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై జస్టిస్ అరవింద్ కుమార్, జస్టిస్ సందీప్ మెహతా ధర్మాసనం విచారణ చేపట్టనుంది. మరోవైపు మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు కౌంటింగ్ ప్రారంభం కానున్న సంగతి తెలిసిందే. ఈ సమయంలో రీపోలింగ్ జరపాలంటూ వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పిటిషన్ వేయడం సంచలనం రేపుతోంది. సో మరి సుప్రీం ధర్మాసనం ఏం తీర్పు చెప్తుందో వేచి చూడవలసిందే.